హలో అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం మరెన్నో పెళ్లి సంబంధాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అమ్మాయి నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో కూడా చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనకు ఒక అమ్మాయి పెళ్లి కోసం డీటెయిల్స్ పంపించింది. గంట ముందే మనకు పంపించింది. మీకు ఫోటోను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు జీవిత అండి. వయసు వచ్చి ముప్పై ఏడు సంవత్సరాలుగా ఉంటుంది. ప్రజెంట్ ఈ అమ్మాయి హైదరాబాద్లో ఉంటుందండి. ఈ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి సుమారు పన్నెండు సంవత్సరాలు అయితే అవుతుందండి. మూడు సంవత్సరాల క్రితమే భర్త చనిపోయాడని చెప్పారు. ఈమెకు పిల్లలైతే లేరు. హైదరాబాద్లో ఒక అద్దెంట్లో ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈమెకు తల్లిదండ్రులు కూడా లేరు, ఆల్రెడీ చనిపోయారు. అందువలన చాలా బోర్గా ఫీల్ అవుతుంది. ఈమె భర్త ఏ విధంగా చనిపోయాడనే విషయాన్ని కూడా మనకు చాలా క్లియర్గా చెప్పారు. మద్యం ఎక్కువగా తాగడం వల్ల లివర్ పాడైపోయి చనిపోయాడు. భర్త చనిపోయినప్పటి నుండి ఈ అమ్మాయి ఒక సూపర్ మార్కెట్లో పనిచేసుకుంటూ చాలా సాధారణ జీవితాన్ని అయితే జీవిస్తూ ఉంది. ఈమె ఒంటరిగా జీవించడం వల్ల సంతోషం లేదని చెప్పి ఒక మంచి వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ వ్యక్తి మీరే అవ్వచ్చు. రాత్రుల్లో ఈమె ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల చాలా భయంగా ఫీల్ అవుతుంది. ఈమె ఒంటరిగా జీవించడం వల్ల సంతోషం లేదని చెప్పి ఒక మంచి వ్యక్తి కోసం మనకు డీటెయిల్స్ పంపించింది. ఈమెకు తోడుగా రాత్రులు ఉండే ఒక మంచి వ్యక్తి కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈమెకు తోడుగా రాత్రుల్లో ఒక మగ వ్యక్తి ఉంటే ఈమెకు మరలా తిరిగి సంతోషం వస్తుందని ఈమె అనుకుంటా ఉంది. ఈమె మనకు పంపించిన అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఈమె మనకు పంపిన రిక్వెస్ట్ ఏంటంటే ఈమెతో కలిసి మీరు మంచిగా ఉండాలని కోరుకుంటా ఉంది. అబ్బాయి వయసు ఎంతైనా పర్వాలేదని కూడా చెప్పారు. ముఖ్యంగా మద్యం తాగకుండా ఉండాలి, అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఉండకూడదని చెప్పారు. ఈమె బ్యాంకులో కొన్ని డబ్బులు కూడా ఉన్నాయని చెప్పారు. కానీ ఎన్ని డబ్బులు ఉన్నాయనే విషయాన్ని మనకు చెప్పలేదు. ప్రతి నెల వడ్డీ అయితే చాలా వస్తుందని చెప్పారు. చాలా మంచిగా ఈమెతో మాట్లాడుతూ ఈమెను ప్రతిరోజు మీరు సంతోషపెట్టేవారుగా ఉండాలి. ఒక వ్యక్తితో జీవించాలి అనే ఆలోచన ఈమెకి ఎవరూ చెప్పలేదు, ఈమె సొంతంగా తీసుకున్నారని చెప్పారు. ఈ నిర్ణయాన్ని ఈమె చాలా బాగా ఆలోచించి తీసుకున్నానని చెప్పారు. ఈమెతో ఉండాలనుకున్న వారు ఎటువంటి డబ్బులను కూడా ఈమె ఖర్చులకు ఇవ్వనవసరం లేదు. కావాలంటే ఈ అమ్మాయి మీకు కొన్ని డబ్బులు కూడా ఖర్చులకు ఇస్తానని చెప్తా ఉంది. మీరు ఈమె గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈమె కాల్ చేసి అడగొచ్చు. మీకు ఈ అమ్మాయి ఫోన్ నెంబర్, అడ్రస్ కావాలనుకున్న వారు కామెంట్స్లో మాకు తెలియపరచండి. మీకు ఒక లింకును పంపిస్తాను, దాని ద్వారా మీరు ఈ అమ్మాయిని కలవచ్చు.
ఈమెకు ఒక మంచి మనసున్న అబ్బాయి కావాలి. ఈమెను పెళ్లి చేసుకోబోయే వ్యక్తికి చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే మీకు ఫినాన్షియల్గా సపోర్ట్ చేస్తారు. ఈమెకు జాబ్ మీద వచ్చేటువంటి జీతాన్ని మీ చేతిలో అయితే పెడతారు. ఈ అమ్మాయి మీకు కరెక్ట్ కాదు అనిపిస్తే చెప్పండి, నేను వేరే పెళ్లి సంబంధాన్ని మీకు సెట్ చేస్తాను. మీలో ఎవరైనా ఈ ఛానల్కు కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ అమ్మాయి వంటలు చాలా బాగా వండుతానని చెప్తా ఉన్నారు. వంట సామాన్లు తేవడానికి కూడా ఎవరూ లేరని చెప్తా ఉన్నారు. ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్నట్లయితే వంట సామాన్లు మీరే తెచ్చిపెట్టాలి. ఈమె భర్త చనిపోయారు. చుట్టుపక్కల వాళ్ళు మాటలు తట్టుకోలేక రెండో పెళ్లికి సిద్ధపడి ఉన్నారు. వీలైనంత తొందరగా ఈమె పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని అనుకుంటా ఉన్నారు. కొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటా ఉన్నారు. క్యాస్ట్ ఫీలింగ్ అయితే అసలు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయి అయినా సరే పర్వాలేదని చెప్తా ఉన్నారు.
అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మనం మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ కూడా బాయ్.